అందరికీ నమస్కారం అండి. నా పేరు సత్యనారాయణ. నేను టీఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పొదిలి పర్యటనలో రైతులకు అన్యాయం జరిగిపోయిందని ఏదో ముసలి కన్నీరు గారుస్తున్నారు. గౌరవనీయులు మాన్యశ్రీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు, మీ టైంలో ఎంతవరకు రైతులకు న్యాయం జరిగిందో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉందని సవినయంగా మనం చేసుకుంటున్నాను. వైసీపీ ప్రభుత్వంలో పొగాకు ధరలు ఎంతున్నాయి, కూటమి ప్రభుత్వంలో ఎంతున్నాయి అనేది ఒకసారి మీరు వివరంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉందని, వివరంగా తెలుసుకోవాలని సవినయంగా మనం చేసుకుంటున్నాను. అలాగే ధాన్యం గురించి ఈ రేట్లు లేవు, గిట్టుబాటు ధరలు లేదు అంటున్నారు. వైసీపీ ప్రభుత్వంలో ఓట్లు 10,000 రూపాయలు ఉంటాయి, పుట్టి 10,000 రూపాయలు ఉంటాయి. ఈరోజు 22,000 వరకు ఈ సంవత్సరం ధాన్యం కొనుగోలు రేట్లు జరిగాయి. అదేవిధంగా మీ హయాంలో ప్రభుత్వం వడ్లు కొనుగోలు చేసిన తర్వాత ఎన్ని రోజులకి మీరు డబ్బులు ఇచ్చారు? 1,600 కోట్ల రూపాయలు మీరు బాకీ పెడితే ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ డబ్బులని రిలీజ్ చేయడం జరిగింది. అలాగే డ్రిప్ ఇరిగేషను 4 సంవత్సరాలు మీరు ఇవ్వలేదు. లాస్ట్లో 6 నెలల ముందు ఎలక్షన్ స్టంట్గా డ్రిప్ వదిలారు. మీరు రాయలసీమ ముద్దు బిడ్డగా చెప్పుకుంటారు. రాయలసీమలో కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు విపరీతంగా డ్రిప్ యూజ్ చేసుకుంటారు. అనంతపురం కానీ చిత్తూరు కానీ వాళ్ళకి నీరు అనేది చాలా తక్కువ ఉంటుంది. వాళ్ళు డ్రిప్ ఇరిగేషన్తోనే వాళ్ళు హార్టికల్చర్ కానీ, పంట పొలాలు కానీ, పైరు పండించుకునే పూల తోటలు కానీ, రోజా తోటలు కానీ అనేక పైర్లు పండించుకునే పరిస్థితి ఉంటుంది. వాళ్ళు నీళ్ళు చాలా తక్కువ ఉంటాయి. చాలా ముఖ్యమైన అవసరం డ్రిప్ ఇరిగేషన్ అని. అదే స్ప్రింక్లర్స్ కూడా మీరు ఒక్కటి కూడా ఇవ్వలేదు. అదే రైతులు బీమా కూడా చెల్లించే సందర్భం లేదు. అలాగే వ్యవసాయ పంప్ సెట్ కనెక్షన్లో ఒక్క కనెక్షన్ కూడా ఇవ్వలేదు. 5 సంవత్సరాలు విత్తనాలు పంపిణీ అనేది మీరు ఎంతవరకు సక్రమంగా చేశారు? ఓట్లు గతంలో ఆ అగ్రికల్చర్ ఆఫీసర్ ముందు ఎప్పుడు పడిగాపులు కాసేవాళ్ళు, మంచి విత్తనాలు వచ్చాయి, సబ్సిడీ సగం ఉండేది. కానీ సబ్సిడీ తీసేసి మీరు ఈరోజు ఎక్కువ రేట్లకు పెట్టారు. దానివల్ల అసలు అగ్రికల్చర్లో వడ్లు అడిగేవాడే లేకుండా పోయిన పరిస్థితి వచ్చింది. అదేవిధంగా కూటమి 5 సంవత్సరాల్లో ఒక్క ఎకరానికైనా మీరు సాగునీరు అందించారా కొత్తగా? పోలవరంకి మీరు ఎంతవరకు పనిచేశారు? మేము వస్తే ఏదేదో చేస్తామని చెప్పారు. పోలవరంలో 1% అయినా మీరు పనిచేశారా? అదేవిధంగా ప్రాజెక్టుల గ్రీజు పెట్టకపోవడం వల్ల అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకొని పోయే పరిస్థితి వచ్చి కొంతమంది చనిపోయారు. మీరు దారుణంగా ఈరోజు ఏదో మాట్లాడుతున్నారు. పట్టు పరిశ్రమ సెరికల్చర్కి మీరు ఎంతవరకు సబ్సిడీలు ఇచ్చారు? ఒక్క రూపాయి సబ్సిడీ లేదు సెరికల్చర్కి. అదేవిధంగా పందిర్లు రైతులకి హార్టికల్చర్లో పందిర్లు బీర కానీ, సొర కానీ, కాకర కానీ, దొండ కానీ పందిర్లు వేసుకున్న రైతులకి మెట్ట ప్రాంతంలో ఒక్క రూపాయి సబ్సిడీ ఇచ్చిన సందర్భం లేదు. అదేవిధంగా బొప్పాయి సాగుకి కానీ, బంతి కానీ ఇలాంటి పూల మొక్కలకు కానీ అనేక సబ్సిడీలు ఇచ్చిన గతంలో టీడీపీ ప్రభుత్వంలో ఒక్క రూపాయి కూడా మీరు ఈరోజు మీరు వైసీపీ గవర్నమెంట్లో ఇచ్చిన సందర్భం లేదు. అదేవిధంగా హార్టికల్చర్ షెడ్లు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి సబ్సిడీతో. మీరు ఏమిచ్చారు? రైతులకి ట్రాక్టర్ నాగలి, గొర్రెలు మరియు ట్రాక్టర్ సామాన్లు రైతులకి సబ్సిడీ మీద ఇచ్చేవాళ్ళు. మీ వైసీపీ గవర్నమెంట్లో ఒక్కటైనా ఇచ్చారా? రైతులకు కనీసం స్పేర్లు కూడా, ముందు కొట్టుకునే స్పేర్లు కూడా, సబ్సిడీ స్పేర్లు కూడా ఇవ్వలేదు. మీరు ఏదేదో మాట్లాడుతున్నారు. అలాగే వైసీపీ ప్రభుత్వంలో పొగాకు దారుణమైన పరిస్థితి, గిట్టుబాటు ధర లేదు. ఇప్పుడు ఎంత ఉంది? ఇవన్నీ ఆలోచించకుండా మీరు ఏదేదో మాట్లాడుతున్నారు. మీ ప్రభుత్వం ఏమి ఉద్ధరించింది లేదు. వల్ల సవినయంగా మీరు ఏదంటే అది మాట్లాడకుండా గౌరవంగా మంచి సలహాలు ఇవ్వండి ప్రభుత్వానికి. ఉన్నతంగా పరిపాలన సాగే విధంగా మీరు సలహాలు ఇస్తారని సవినయంగా మనం చేసుకుంటూ ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.